అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించిన డబ్బులను మరొక 2 రోజుల్లో అంటే ఈ నెల 7వ తారీఖు పైన రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కలిపి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలను మూడు విడతల్లో ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేశారు. pm kisan 20వ విడత, అన్నదాత సుఖీభవ తొలి విడత, pm kisan 21వ విడత, అన్నదాత సుఖీభవ రెండో విడత, pm kisan 22వ విడత, అన్నదాత సుఖీభవ మూడో విడత. ఇట్లా మనకు 3 విడతల్లో ఈ annadatha sukibhava pm kisan సాయాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే ఆదేశం అయితే తెలిపింది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు సంబంధించి తాజాగా మరొక కీలక ప్రకటనను విడుదల చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే pm kisan డబ్బులు ఇస్తుందో అప్పుడే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేస్తుంది. మరి రెండు కలిపి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ముఖ్యంగా ఇప్పటికే మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 45,71,000 మందిని అర్హులుగా గుర్తించడం జరిగింది. మరి 45,71,000 మంది రైతులకు మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ pm kisan డబ్బులు వస్తాయని చెప్పేసి ఆదేశాలైతే అందాయన్నమాట. మరి 45,71,000 మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ 45,71,000 మంది రైతుల పేర్లు అంటే రైతుల జాబితాలో మీ పేరు ఉందా లేదా, మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan వస్తుందా రాదా అనే వివరాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో కంప్లీట్గా తెలియజేస్తాను. అంటే రైతులకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా annadatha sukibhava pm kisan అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను ప్రతి రైతుకు కూడా పెట్టుబడి సాయం కింద అందిస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి తాజాగా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి తొలి విడత డబ్బులను కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం తరపున pm kisan 20 విడత 2,000 రూపాయలు ఇస్తుంది. రెండు కలుపుకుని 7,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి అందించేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రైతులకు ఈ విధంగా డబ్బులు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ అనేది చేసుకుని ఉండాలి. నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను, ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీకు తప్పనిసరి అని చెప్పేసి. మరి చాలామంది రైతులు ఇప్పటికీ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇంకా ఎవరైతే కంప్లీట్ చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి మనకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సూచించాయి. మరొక 3 రోజుల్లో మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి నిధుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇవి తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి తప్పకుండా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి ఎవరికి డబ్బులు వస్తాయి ముఖ్యంగా అని చూస్తే, ముఖ్యంగా ఎవరైతే రైతులు ఇప్పటికే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకున్నారో ఆ రైతులకు తప్పనిసరిగా డబ్బులు రావడం జరుగుతుంది. ఇంకా ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేదో ఆ రైతులకు డబ్బులు వచ్చే అవకాశం లేదనమాట. ఇప్పటికే రైతులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు, ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. ఇప్పటికే అనేక వాయిదాలు అయితే పడడం జరిగింది ఈ అన్నదాత సుఖీభవ pm kisan డబ్బులు. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా రైతులకు మరింత మేలు చేసేందుకు ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకోవడం జరిగింది. ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ నెల 7 లేదా 8 తారీఖుల్లో ఖచ్చితంగా ఈ రెండో వారంలో అనుకోండి, ఈ నెల రెండో వారంలో మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పేసి ఆదేశాలు అయితే అందివ్వడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇప్పటికే ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు ఆల్రెడీ కంప్లీట్ చేసి ఉండాలి. ఎవరైతే కంప్లీట్ చేశారో వారికి తప్పనిసరిగా డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ ఎవరైతే కంప్లీట్ చేయలేదో వారికి డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి రైతు కూడా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఇంకా ఎవరైనా మీ బంధువులు కానీ, స్నేహితులు కానీ, మిగిలినటువంటి రైతులు ఎవరైనా కానీ చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా చేసుకోవడానికి ఒకసారి వారికి కూడా తెలియజేయండి. మనకు సమయం చాలా తక్కువగా ఉంది. చాలామంది గతంలో మేము చేసుకునేసాం కదా, మరి మాకు డబ్బులు వస్తాయి, మాకు ఎటువంటి ఇబ్బంది లేదని అనుకుంటూ ఉన్నారు. మరి గతంలో మీరు చేసుకున్నా కానీ కొంతమందికి ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది ఇన్యాక్టివ్ అయిపోవడం జరిగింది. అలాగే ఇట్లా కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయన్నమాట, ఇట్లా ఇన్యాక్టివ్ అయిపోయాయి. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం తరపు నుంచి కూడా మనకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మరి అట్లాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మనం అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా చూసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే పొందాల్సి ఉంటుంది. తప్పనిసరిగా రైతులు ఒకసారి మీరు ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. గతంలో డబ్బులు పొందినటువంటి రైతులు కానీ, ఇప్పుడు కొత్తగా డబ్బులు పొందుతున్నటువంటి రైతులు కానీ మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఇది అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ కాకుండా ఉంటే కనుక మీకు మళ్ళీ కూడా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఇది అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయలు వస్తే రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి 5000 రూపాయలు వస్తాయి. మరి ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. ఇట్లా ప్రభుత్వం రోజు కూడా ఏదో ఒక అప్డేట్ని అయితే అందిస్తుంది. డబ్బులు వచ్చే వరకు కూడా రైతులకు మరిన్ని అప్డేట్స్ని అయితే అందిస్తూ మరింత సమాచారాన్ని కూడా వారి కోసం తీసుకొస్తూ ఉంది. మరి ఇట్లా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా 45,71,000 మందిని అర్హులుగా గుర్తించింది ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం. మరి 45,71,000 మందిలో ఉన్నటువంటి ఈ జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పి కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి జాబితాలో మీ పేరు ఉందా లేదా తెలుసుకోవడానికి మీరు annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వ జాబితాలో మీ పేరుందా లేదా తెలుసుకోవచ్చు. అలాగే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి కేంద్ర ప్రభుత్వ జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు. మరి రెండు జాబితాలో కనుక మీ పేరుంటే ఖచ్చితంగా మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు డబ్బులను అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మీకు తాజాగా ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే దాన్ని బట్టే, ఇక్కడ pm kisan డబ్బులు ఇచ్చే దాన్ని బట్టే మనకు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తాయన్నమాట. కాబట్టి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈ విధంగా మనకు అప్డేట్ని అయితే తీసుకొచ్చాయి. కాబట్టి ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఇవన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీకు డబ్బులు వస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరంతా కూడా సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇవన్నీ కూడా చెక్ చేసుకుని ఈ అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ యొక్క సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే లిస్టులన్నీ కూడా విడుదలైపోయినాయి, రెడీగా ఉన్నాయి. ఒకసారి లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ అక్కడ వర్క్ కాకపోతే కనుక ఆన్లైన్లో మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ వారు pm kisan లిస్టులోను అలాగే అన్నదాత సుఖీభవ లిస్టులోను కూడా మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసి చెప్పడం జరుగుతుంది. ఆ జాబితా ప్రకారం కనుక మీరు సిద్ధంగా ఉంటే మీకు యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మరి ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి మరొక తాజా సమాచారం అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి.